అంటున్నాడు పైగా ఒకే రకం బట్టలు అడ్డు ఉదయం మా వాడిని ముద్దట్టుకున్నవాడు ఎత్తుకుంటే పాలేరు కొడుకు ఈ బట్టల కారణంగా ఎవరెవరో తెలియకుండా పోయింది అనుకోండి మొన్న మా వాడు ఆ గూడెవాడు కలిసి ఒకే కంచంలో తింటున్నారు ఇదేమిట్లా అంటే మా ఇద్దరు రక్తం ఎరిపే మీ ఇద్దరం ఒకే గాలి పిలుస్తున్నామని ఒకటే కాక నాన్సెన్స్ గొడ్లు గాలి పిలుస్తున్నాయి గొడ్ల రక్తం ఎర్రగానే ఉంటుంది అంత మాత్రాన గొడ్లు మనం ఒకటేనా కమా టల్ గాడు వాడు ఊళ్ళో పిల్లలు పాడు చేసింది కాక అని ఆయా మీద కూడా కన్నేసిలా ఉన్నాడయ్యా ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఆశ పెట్టి చంపుతావే తప్ప ఆ అవతారం ఏదో ఎత్తి నీ శక్తి మాకు చూపెట్టావు మిస్టర్ పెంటయ్య ఎత్తుతా మంచి టైం చూసుకుని ఓ మంచి అవతారం ఎత్తుతా జంబాసుర అవతారానికి లొంగడనుకో కుంభాసుర అవతారం ఎత్తుతా కుంభాసుర అవతారానికి లొంగడనుకో అంత వక్రమో వక్రతుండము చెప్పే స్కూల్లో చదువుకుంటున్నావా

ముద్దులు ఇవ్వాలా ముద్దులు ఇచ్చేనా పిల్లలు ఆకలితో మాడి సావకుండా ఉండాలి అంటే

అమ్మాయి గారు నాకు అనుమానం ఏమిటి ముందు కా రాసి తర్వాత ఎందుకు రాయాలి మొదట పెద్ద కా రాసి తర్వాత ఎందుకు రాయకూడదు నీ ధర్మ సందేహం పంతులు గారు కదా మీ బావనే వెళ్ళాడు మీరే నాకు పంతులు గారు కనుక మీరే నాకు చెప్పాలి చెప్పండి అమ్మాయి గారు మొదట కా మనిషి పుట్టినప్పుడు

మాంచి చోరు మీద ఉన్నావు నేను తలుసుకున్నానంటే నీ మెళ్ళొంచి మూడు ముళ్ళు వేసి నీ పొగరాడి చేయాలి అంటే ఏటో తెలుసు పూలు నీ యావ బాస పీసురేగిపోతుంది పూలు బిగ్గు పూలు బాబు ఇంగిల్ లో పూలంటే ఏంటి భాలో పూలన్నా పూలే బిగ్ పూలంటే పెద్ద పూల అనమాట తావర పూలమాట తామర పూల పోరు దీని అవ్వ తల్లి శాఖ పూలట్టుకొచ్చి వచ్చి సరస్వరంద అనమాట ఆ ఏడు తెలుగులో ఏడవచ్చుగా దీనికి మళ్ళీ ఇంకెల్ పీ చోటి